హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to my channel Anu Mee Allari Pilla. మా ఊర్లోని శ్రీ కోదండ సీతారామస్వామి దేవస్థానం నందు dwajasthambha ప్రతిష్ఠ అనేది జరుగుతుందండి. ఈ నెల 2వ తేదీ నుంచే, అనగా ఏప్రిల్ 2వ తేదీ నుంచే పూజలు హోమాలు అన్నవి అన్నీ స్టార్ట్ అయిపోయాయి. ఇదైతే 3వ తేదీ అండి. 3వ తేదీ, ఏప్రిల్ 3వ తేదీ. ఈరోజు అయితే ధ్వజస్తంభానికి పూజలు, ఈరోజు హోమాలు పూజలు అన్నీ చేసి ధ్వజస్తంభానికి కూడా పూజలు చేశారండి. పూజలు చేశాక కలశంతో ఇంటి వద్ద నుండి కలశంతో పాలు అన్నవి తెచ్చుకోమన్నారు. తెచ్చుకున్న తర్వాత ఈ ధ్వజస్తంభానికి పాలాభిషేకం అన్నది అందరు చేశారండి. పాలాభిషేకం అయ్యాక మొత్తం నీళ్ళతో మళ్ళీ ఏవైతే కలశాలు తెచ్చుకున్నారో ఆ ఒక కలశాలతో నీళ్ళు అన్నవి, స్వచ్ఛమైన నీళ్ళు అన్నవి పట్టుకొని మనం 3 సార్లు అయితే ధ్వజస్తంభానికి నీళ్ళు అన్నవి పోసామండి. ఇవైతే ఎక్కడైతే హోమాలు ఇవన్నీ జరిగాయో ఇవి కలశాలు ఇవన్నీ అండి. ఇక్కడైతే 3 హోమగుండాలు అన్నవి రెడీ చేశారు. సో ఇక్కడ ఏప్రిల్ 2వ తేదీ నుంచి నిత్యం హోమాలు పూజలు అన్నవి జరుగుతూనే ఉన్నాయి. ధ్వజస్తంభ పూజ అనంతరం మనకు పూజారి గారు అయితే ఇక్కడ బియ్యం అలానే టెంకాయ అలానే పూజకు కావాల్సిన అన్ని ఐటమ్స్ రెడీ చేసుకోమని చెప్తున్నారండి. ఎందుకంటే ధ్వజస్తంభం మేకలాలు శిఖర ఉత్సవం జరుగుతుందండి. ఇక్కడైతే ఏవైతే ముందుగా మనం బియ్యం అలానే టెంకాయ అన్నీ రెడీ చేసుకున్నామో అవైతే ఇక్కడ మనం పూజకి ఇస్తున్నామండి. సో అన్నీ వాళ్ళు పూజ చేసి పూజారులు మనకైతే కర్పూరం వెలిగించి ఇస్తున్నారు. ఈ కార్యక్రమాలన్నీ పూర్తయ్యాక మళ్ళీ సాయంత్రం 6 గంటల నుండి అయితే హోమాలు ఆరాధనలు అన్నీ స్టార్ట్ అయ్యాయండి. ఇక్కడైతే లైటింగ్తో వీధికి స్టార్టింగ్లో ఇలా అయితే చేశారండి. అమ్మవారిని అలానే శ్రీరామ పరివారిని ఇట్లా లైటింగ్తో చేశారు. ఇదైతే ఆ వీధికి ఎంట్రన్స్ అండి. మొత్తం వీధి మొత్తం లైటింగ్తో డెకరేట్ చేశారు బాగా. గుడి వరకు కూడా ఈ లైటింగ్ అన్నది వేశారండి. అదంతా చూపిస్తాను. ఈలోగా ధ్వజస్తంభ విశిష్టత గురించి నాకు తెలిసింది, నేను తెలుసుకున్నది చెప్తానండి. ముందుగా మనం ఏ దేవాలయానికి వెళ్ళినా ప్రధాన రాజగోపురం దాటి లోపలికి వెళ్ళగానే ముందుగా కనిపించేది ఒక పెద్ద స్తంభం. ఆ స్తంభానికి పై భాగంలో బంగారు వెండి తొడుగులతో కూడిన అలంకారము మరియు కొన్ని గంటలు వేలాడుతూ ఉంటాయి. ఆ స్తంభాన్ని ఆధ్యాత్మిక భాషలో dwajasthambam అంటారు. ధ్వజం అనగా పతాకమని, స్తంభం అనగా ఆ పతాకాన్ని ఎగరవేయడానికి ఉపయోగించబడే ఒక కర్ర లేదా వృక్షం అని అర్థం. ఏ దేవాలయానికి వెళ్ళినా ముందుగా ధ్వజస్తంభానికి ప్రదక్షిణ చేసి ఆ తరువాతే లోపలికి వెళ్తాము. మూల విరాటు దృష్టికోణానికి ఎదురుగా దేవాలయాల్లో ధ్వజస్తంభాన్ని ప్రతిష్ఠిస్తారు. dwajasthambha ప్రతిష్ఠ కూడా విగ్రహ ప్రతిష్టతో సమానంగా భావిస్తారు. మూల విరాటుకి ఎంత ప్రాధాన్యమైతే ఇస్తారో ధ్వజస్తంభానికి కూడా అంతే ప్రాధాన్యం అనేది ఇస్తారు. అందుకే ఎంతో గొప్పగా ఈ ప్రతిష్ట అన్నది చేస్తూ ఉంటారు.
dwajasthambam అనేది ఉంటేనే దేవాలయానికి ఆలయత్వం అనేది ఉంటుంది. లేకపోతే అవి మందిరాలు అవుతాయి. ఆలయంలోనికి ప్రవేశించగానే ముందుగా ధ్వజస్తంభాన్ని దర్శించకుండా మూల విరాట్ను చూడకూడదంటారు. ధ్వజస్తంభానికి జీవధ్వజం అని మరో పేరు కూడా ఉందండి. దీనిని దారుభేదం అంటారు. విగ్రహాల అనుష్ఠాన అర్చనల వల్ల భగవంతుని చూపు ఈ ధ్వజస్తంభానికి తగులుతుంది. అందువల్ల ఈ స్తంభానికి పవిత్రతతో పాటు శక్తి కూడా లభిస్తుంది. ధ్వజస్తంభానికి కూడా బలిహారాలు, అర్చనలు జరుగుతుంటాయి. dwajasthambam నివిడి 12 అంగుళాల నుంచి 24 అంగుళాల వరకు ఉండొచ్చు. చెక్కతో తయారు చేసిన ధ్వజస్తంభానికి ఇత్తడి తొడుగులు వేస్తారు. కొన్ని కొన్ని దేవాలయాల్లో వెండితోనూ లేదంటే బంగారంతోనూ కూడా తొడుగులు వేస్తారు. ఈ తొడుగును మేకలాలకు కూడా వేస్తారు. మామూలుగా ధ్వజస్తంభానికి పలాస, అశ్వత్థ, బిల్వ, బంధూకం, పనస, వకుల, అర్జున వృక్షాలను ధ్వజస్తంభాల కోసం ఉపయోగించినట్లయితే అవి కొన్ని సంవత్సరాల పాటు నిలిచి ఉంటాయి అంటారు. నిత్యహారతులు జరిగే దేవాలయాల్లో షోడశోపచార పూజా విధానం జరగాలంటే dwajasthambam తప్పనిసరి. దీపారాధనలు, నైవేద్యం వంటి ఉపచారాలు ధ్వజస్తంభానికి కూడా చేస్తాము. dwajasthambam ఉంటే ఉత్సవాలు అనేవి జరుగుతాయి. ఆలయంలో ఉత్సవాలు ప్రారంభించినప్పుడే ధ్వజారోహణం చేస్తారు. అంటే జయ పతాకమును కట్టి పై వరకు ఎగురవేస్తారు. పతాకము చూడగానే దూరాన ఉన్నవారు కూడా ఉత్సవాలు ప్రారంభమయ్యాయనే విషయాన్ని తెలుసుకుంటారని. ఉత్సవాలు అయిపోగానే పతాకాన్ని కిందకి దింపుతారు. దానినే ధ్వజావనతం అంటారు. వైష్ణవ దేవాలయాల్లో ఈ జెండా మీద గరుత్మంతుని చిహ్నం ఉంటుంది. శివాలయాల్లో నందీశ్వరుని చిహ్నం, అమ్మవారి దేవాలయాల్లో సింహ చిహ్నం ఉంటాయి. కొన్ని దేవాలయాల్లో రాతి ధ్వజస్తంభాలు కూడా ఉన్నాయి. ఈ dwajasthambam అనేది ప్రతి ఆలయానికి చాలా ముఖ్యమైనదండి. ఆకాశ దీపం కట్టాలన్నా కూడా dwajasthambam చాలా అవసరం. dwajasthambam ఉండాలి. కార్తీక మాసంలో ధ్వజస్తంభంకి ఆకాశ దీపం అనేది కడతారు. గోపురం కలశం కంటే dwajasthambam ఎత్తుగా ఉంటే ఉత్తమం, కలశంతో సమానంగా ఉంటే మధ్యమం అని, కలశం కంటే తక్కువ ఎత్తులో ఉంటే అధమం అని మన శాస్త్రాల్లో చెప్తున్నారండి. అలానే ధ్వజస్తంభానికి కింద ఉండే పీఠానికి నాలుగు వైపులా దేవతలను ప్రతిష్ఠిస్తారు. పక్కన బలిపీఠం పెడతారు. పత్రం, పుష్పం, ఫలం, తోయం పూజ చేస్తారు. అలానే ఈ dwajasthambam పెట్టడం వెనుక చాలా కథ కూడా ఉంది అంటారు. నాకు తెలిసింది, నేను తెలుసుకున్నదైతే మీకు చెప్పానండి. సో ఇదైతే dwajasthambam రోజు, అంటే ఈ రోజు అండి, ఏప్రిల్ 4వ తేదీ శుక్రవారం. ఈ రోజైతే ఇది dwajasthambam ప్రతిష్ఠ అనేది జరుగుతుందండి. ముందుగా ధ్వజస్తంభానికి అయితే మొత్తం పసుపు కుంకుమ బొట్లు పెట్టేసి మొత్తం ఆ ధ్వజస్తంభాన్ని అయితే రెడీ చేశారండి. అలానే మనకి ధ్వజస్తంభానికి అది కూడా తవ్వి పెట్టారు. మొత్తం అన్నీ రెడీ చేసి నాలుగు వైపులా కుంకుమ పసుపుతో బొట్లు అన్నవి పెట్టారండి. ఆలయాన్ని కూడా బాగా పువ్వులతో బాగా డెకరేట్ చేశారండి. సో ఇవైతే ధ్వజస్తంభానికి పైన పెట్టేయండి. అన్ని వీటికి కూడా మొత్తం పసుపు కుంకుమతో బొట్లు పెట్టి అన్నీ రెడీ చేసి పెట్టున్నారు. రాముల వారి విగ్రహాలకి అలానే టెంపుల్కి పక్కన ఉన్న నవగ్రహ టెంపుల్కి మొత్తం కూడాను పూలతో మొత్తం డెకరేట్ చేసి మొత్తం అన్నీ రెడీ చేసి పెట్టున్నారు. సో మనకి ఉదయం అయితే హోమాలు అన్నవి మొత్తం జరిగిపోయాయండి. ఇక్కడైతే యంత్ర స్థాపన కోసం అన్ని పూజకి అన్ని రెడీ చేస్తున్నారండి. ఇక్కడైతే యంత్రానికి పూజ అయితే చేస్తున్నారు. ముందుగా ఈ పళ్ళెంలో అయితే యంత్రాన్ని ఉంచి దాన్ని తలపై పెట్టుకొని గుడి చుట్టూ ప్రదక్షిణ అయితే చేపించారండి. ఒక ప్రదక్షిణ అయిన అనంతరం ఆ dwajasthambam పెట్టే ప్లేస్లో ఏంటంటే దానికి యంత్రానికి అయితే పూజ అనేది చేశారండి. ముందు అది పూజ చేసిన తర్వాత అందరికైతే ఆ పళ్ళాన్ని దాంట్లో ఉన్న యంత్రాన్ని తాకేలా అందరికైతే పాస్ చేశారండి. అందరికీ వచ్చేలాగా పాస్ చేశారు. మొత్తం అందరూ తాకాక దాన్ని అయితే ఆ dwajasthambam పెట్టి ఆ గుంటలో అయితే దాన్ని ప్రతిష్ఠించారండి. ఆ యంత్ర స్థాపన అనేది చేశారు. ఆ యంత్ర స్థాపన చేసిన తర్వాత మా దగ్గర ఉన్న నవరత్నాలు అలానే ఏవైతే ఉన్నాయో అవన్నీ ఆ యంత్రం మీద పడేలాగా ఆ గుంటలో అయితే అందరం వేసామండి. ప్రతి ఒక్కరూ దాంట్లో అయితే వేసాము. దాని తర్వాత dwajasthambam అనేది ప్రతిష్ఠిస్తున్నారండి. ఇక్కడ చూస్తే అందరూ కలిసి ధ్వజస్తంభాన్ని నాలుగు దిక్కులుగా అందరూ ఎత్తారు. jaishreeram. సో ఇక్కడైతే dwajasthambam అనేది కంప్లీట్గా ప్రతిష్ఠించేశారండి. చాలా సంతోషంగా ఉంది. ఇన్నాళ్ళకి రామయ్యకి dwajasthambam అనేది ప్రతిష్ఠ అనేది జరిగింది. ఈ ధ్వజస్తంభ ప్రతిష్టకి చాలామంది వచ్చారండి. ఎక్కడెక్కడి నుంచో చాలామంది వచ్చారు. ధ్వజస్తంభ ప్రతిష్ఠ అంటే తెలియని వాళ్ళైనా సరే ఆ టైంకి వచ్చేస్తారు అని ఎవరు చెప్పుకుంటే విన్నానండి. అంత విశిష్టత అంట ఈ dwajasthambam పెడుతుంటే. ఈ dwajasthambam పెట్టే ప్లేస్లో ఆ ఇంటి ఆడపడుచుల్ని పిలుచుకొని పసుపు కుంకుమ అనేది ఇస్తారంటండి, మా అమ్మగారు చెప్పారు. అలాగా చాలామందిని ఇక్కడైతే చాలామందిని చూశాను. నా చిన్ననాటి స్నేహితురాలను కూడా చాలామందిని కలిశానండి. చాలా సంతోషంగా ఉండి ప్రతి ఒక్కరూ వచ్చారు. ఎంతమంది ఉన్నారో చూడండి. ప్రతి ఒక్కరూ ఈ యొక్క కార్యక్రమంలో పాలు పంచుకున్నారు. చిన్న పెద్ద అని లేకుండా ప్రతి ఒక్కరూ అయితే ఈ ధ్వజస్తంభ ప్రతిష్ట దాంట్లో అయితే పాలు పంచుకున్నారండి. చాలా సంతోషంగా ఉంది. ఈ ధ్వజస్తంభ ప్రతిష్ట అనంతరం పూర్ణాహుతికి అయితే రెడీ చేశారండి. పూర్ణాహుతి చేస్తున్నప్పుడైతే ఆ స్వామివారికి అయితే I mean పూజారి గారే అది అన్నది ఎత్తుకున్నారంట. సో ఆయనకైతే దేవుడు <laughs> వంట్లోకి వచ్చేసారండి. అది చూసి చాలా సంతోషంగా ఉంది నాకు కూడా. సో ఇక్కడ చూసారంటే రాముల వారు, సీతమ్మ, లక్ష్మయ్య ఎంత బాగా అలంకరించారో వాళ్ళని, రెండు కళ్ళు సరిపోవట్లేదు, చాలా బాగా రెడీ చేశారు. సో ఆ యంత్రాలన్నీ వేసిన అనంతరం మేమైతే గుడిలోకి వచ్చి ఇక్కడైతే దండం పెట్టుకొని తీర్థం తీసుకొని ఇంకా మేమైతే బయటికి వచ్చేసామండి. బయటకు వచ్చాక ఇక్కడ మిగతా కార్యక్రమాలు అయితే జరిగాయండి. సో నేను చెప్పాను కదా ఇట్లాగా పూర్ణాహుతిది అనేసి, ఇది ఎత్తుకొని గుడి చుట్టూ ప్రదక్షిణ చేశారండి. ఇది అయిన అనంతరం ఆ పూజారి గారికి అయితే స్వామివారు అన్నారు వచ్చారంటండి. ఊగిపోతూ ఉన్నారు. చాలా సంతోషంగా ఉంది అది చూశాక. మహాపూర్ణాహుతి అయ్యాక మనకి గోదర్శనం అయితే జరిగిందండి. గోదర్శనం అయిన అనంతరం హారతినిచ్చారు. సో మొత్తం హారతినిచ్చి కంప్లీట్గా అయ్యాక, మొత్తం దర్శనాన్ని అయ్యాక మనకి అన్నదానం అన్నది చేశారండి. మొత్తం అందరికీ వచ్చిన వాళ్ళందరికీ అన్నదానం అయితే జరిగింది. చాలా బాగా జరిగింది. ఇంకా చాలా పూజలు ఉన్నాయండి. రేపు శిఖర అభిషేకం ఉంది. అండ్ అలానే ఎల్లుండి తెలిసిందే ఆదివారం మనకి sriramanavami అభిషేకాలు ఉన్నాయి. అండ్ సీతారాముల కళ్యాణం కూడా ఉందండి సోమవారం. మొత్తం సందడి సందడిగా చాలా బాగుంది, చాలా సంతోషంగా ఉంది. మంచి మంచి వీడియోస్ కావాలంటే చూసేయండి. Anu Mee Allari Pilla. jaishreeram, Hare Krishna.